హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి Telugu Tamil Nadu government Telugu medium చూస్తూ ఉన్నాము. వృత్తులు వ్యాపారాలు పద్య భాగంలోనిది బెజవాడ రామచంద్రారెడ్డి రచించినటువంటిది. ప్రశ్నలు చూద్దాము. పూల వ్యాపారి చేసే వ్యాపారం ఏమిటి? పూల తోట నుండి మాలకారుడు పూలు తెచ్చి వ్యాపారం చేస్తాడు. మాల చేసేటువంటి పూల మాలను తయారు చేసేటువంటి వాడు అనమాట. ఎటువంటి సంపాదన వ్యర్థమవుతుంది? పూజారికి వ్యాపారికి డబ్బు మీదే ఉంటుంది ధ్యాస అంతా. కాసులు రాలకపోతే వీళ్ళలో భక్తి అని మాట అనేటువంటిది ఉండదనమాట. దాని జాడే కనపడదు. అలాంటి సంపాదన వ్యర్థమవుతుంది. రౌ రైతు కష్టం ఎటువంటిది? రైతు కష్టం ఎటువంటిది అంటే ఎండనక వాననక పొలంలో కష్టపడి పనిచేస్తాడు, అప్పు తెస్తాడు బ్యాంకు నుండి. కొనేవాడికి పట్టదు, తనకు లాభసాటిగా ఉండేటట్టుగానే బేరసారాలు చేస్తాడు. పొయ్యి దగ్గర నుండి వండిన వారి కష్టము తిండికి కూర్చున్న వారికి తెలియదు. మా మీకు తెలిసిన వ్యాపారాలను పేర్కొన పేర్కొనండి. కిరాణా కొట్టు, కూరగాయల అంగడి, బట్టల షాపు, చెప్పుల షాపు ఈ విధంగా ఉండేవి. ఇప్పుడు అన్ని వస్తువులు సూపర్ మార్కెటు, మాల్స్ మరియు ఇప్పుడు వ్యాపారం అంతా ఆన్లైన్లోనే వ్యాపారాన్ని సాగిస్తూ ఉన్నారు.